హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సిటీ ప్రైమ్ లొకేషన్లో, మార్కెట్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మేము విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ప్రత్యేకంగా చేస్తున్నామండి. సో మీకు ఏమైనా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలంటే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది వన్ టౌన్ మార్కెట్ దగ్గరగా ఉండే చిట్టినగర్ ఏరియా. ఇక్కడ మీరు చూడవచ్చు, మొత్తం అంతా కూడా కమర్షియల్ బిల్డింగ్స్ ఏనండి. సో ఈ కమర్షియల్ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా మనకి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయలకి తొంభై రెండు గజాల స్థలం అండి ఇది. చూస్తున్నారు కదా, సిమెంట్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై నాలుగు వెడల్పు, ముప్పై ఐదు లోతు ఉండే తొంభై రెండు గజాల స్థలం అండి ఇది. రిజిస్టర్డ్ ల్యాండు, మంచి కొలతలో ఉంది కాబట్టి మీరు ఫ్యూచర్లో హౌస్ కట్టుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి. సో ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఏదైతే ఇంతకుముందు మీరు చూసారు హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు నుంచి సుమారుగా మీకు రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే పావు కిలోమీటర్ కూడా ఉండదు, డిస్టెన్స్ పరంగా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, కరెంటు సౌకర్యం ఉంది, రోడ్డు కూడా ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు మీరు ప్లాన్ తెచ్చుకుని ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. సో మీరు ప్లాన్ తెచ్చుకుంటే కనుక డైరెక్ట్గా లోన్ కూడా వెళ్ళొచ్చు అండి. సో చూస్తున్నారు కదా, మంచి మెజర్మెంట్స్లో ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సాయిరామ్ థియేటర్ దగ్గరికి, వన్ టౌన్ మార్కెట్ దగ్గరికి ఉండే చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో మొత్తంగా మనకి తొంభై రెండు గజాల స్థలం, సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండు ముప్పై ఆరు లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. అలాగని పెద్దగా వేరియేషన్ ఉండదండి. మేబీ ఉంటే ఏదైనా ఒక యాభై వేలు లేదా ఒక లక్ష రూపాయలు తగ్గించే అవకాశం ఉంటుంది. అందుకంటే పెద్దగా వేరియేషన్ ఉండదని ఓనర్ గారు చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక మీరు రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, independent houses, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదిస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.